నమస్తే, నేను మీ Swapna. Welcome back to our channel my dear YouTube family members. నూనెని వాడకుండా thotakura pachadi ఎప్పుడైనా ట్రై చేశారా? టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఈ thotakura pachadi నెయ్యి వేసుకొని ఒక నూపప్పు అప్పడంతో తిని చూడండి, సూపర్ టేస్ట్గా ఉంటుంది. పిల్లలకి పెద్దలకి చాలా బాగా నచ్చుతుంది. ఒక్కసారి ట్రై చేయండి నేను చేసిన విధంగా. కోసం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కొంచెం అంత తోటకూరను అయితే తీసుకున్నానండి. ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. 2 స్పూన్ల జీలకర్ర పడుతుందండి. అలాగే ఒక 8 పచ్చిమిరపకాయలు, కారం మీకు ఎంత వద్దు అనుకుంటే తగ్గించుకోవచ్చు, మీరు తిన్నంత వేసుకోవచ్చు. అలాగే ఒక 8 వెల్లుల్లి రేకలు పొట్టుతోనే ఉంచుకోవాలండి. ఒక పాన్ పెట్టుకొని ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకొని పైన వెల్లుల్లిపాయ పొట్టంతా కొంచెమంత బ్లాక్ బ్లాక్గా వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. చుక్క నూనె కూడా పడదండి. సింపుల్ ఇంగ్రీడియంట్స్, చాలా టేస్ట్గా ఉంటుంది. ఏంటి ఇంత కొద్దిగా ఇంగ్రీడియంట్స్తో ఇంత టేస్ట్గా ఉందని మీరు తిన్న తర్వాత మీరే అంటారు. అట్లాగే ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని జీలకర్రని కొంచెం చిటపటమనే వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి వేసుకోండి. అలాగే పచ్చిమిరపకాయలు కూడా కొంచెం ఘాటు పెట్టుకొని పైన కొంచెం బ్లాక్ బ్లాక్గా కొంచెం అంత లేయర్ ఫామ్ అవుతుంది కదా, అంతవరకు ఫ్రై చేసుకోండి మీడియం ఫ్లేమ్ పెట్టుకొని. వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి వేసేసుకొని బాగా చల్లారనిచ్చుకోండి. చూసారు కదా, పచ్చిమిరపకాయ అయితే ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి వేసుకొని ఇవి చల్లారనివ్వాలి. ఇప్పుడు తోటకూరని శుభ్రంగా కడిగేసుకున్నాం కదండి, దాన్ని సేమ్ అదే పాన్లో వేసేసుకొని తగినంత వాటర్ వేసుకొని కొంచెం మరిగిన తర్వాత ఒక స్పూన్ ఉప్పు వేసుకొని తోటకూర కాడ బాగా మ్యాష్ అయిపోతే మనకి తోటకూర అనేది ఆకు అనేది బాగా ఉడికిపోయినట్టే. ఆ విధంగా ఉడికేంత వరకు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఉడికించుకోండి. తోటకూర అయితే కాడలు కూడా చక్కగా ఉడికిపోయినాయి అండి, బాగా మెత్తగా అయిపోయినాయి. ఇప్పుడు నేను ఈ విధంగా వడకట్టుకొని నీరంతటిని వంచేసుకున్నాను. తోటకూరని ఈ విధంగా డ్రైన్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఇంగ్రీడియంట్స్ని అంతింటిని వేసేసుకొని తగినంత చింతపండును కూడా వేసుకోండి. అలాగే కొంచెం అంత ఉప్పును కూడా వేసుకోండి. ఆల్రెడీ మనము తోటకూర ఉడకబెట్టినప్పుడు ఒక స్పూన్ ఉప్పు అయితే వేసుకున్నాం కదా, కాబట్టి ఇందులోనే కొంచెం అంత ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ వీటన్నింటినీ మూత పెట్టుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూసారు కదండి, ఈ విధంగా గ్రైండ్ అయితే సరిపోతుంది. మంచి స్మెల్ అయితే వచ్చేస్తుందండి. తోటకూర వేసిన తర్వాత దీని అంతటిని ఒకసారి కలుపుకొని తోటకూర వేసిన తర్వాత మిక్సీని జస్ట్ హాఫ్ సెకండ్ ఇలాగ ఆపుతూ వేస్తూ ఆపుతూ వేస్తూ ఒక 2 టైమ్స్ మాత్రమే గ్రైండ్ చేయండి. మరీ మెత్తగా చేసుకోవద్దు, కొంచెం బరక బరకగా ఉండాలి. ఇప్పుడు డ్రైన్ చేసుకుని ఉడకబెట్టుకున్న తోటకూరని అంతటిని వేసేసుకుంటున్నాను. ఇప్పుడు మూత పెట్టేసుకొని సేమ్ జస్ట్ హాఫ్ సెకండ్ వేస్తూ ఆపుతూ వేస్తూ మిక్సీని రుబ్బుకుంటూ ఉంటే చక్కగా ఈ విధంగా గ్రైండ్ అవుతుంది, కొంచెం అంత బరక బరకగా. అంతేనండి. మీరు కావాలంటే దీన్ని తాలింపు పెట్టుకోవచ్చు ఆయిల్ వేసుకొని. నేనైతే వితౌట్ ఆయిల్ కాబట్టి ఈ విధంగా చేశాను. మీకు కావాలంటే తాలింపు పెట్టుకోవచ్చు ఆయిల్లో వేసుకొని. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నచ్చితే ట్రై చేయండి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే. నేను మీ స్వప్న.